ఎస్సీల 3 దశాబ్దాల పోరాటానికి తెరపడింది. చివరకు సుప్రీంకోర్టు తీర్పుతో సంబరాలు అంబరానంటాయి. మందకృష్ణ మాదిగ 3 దశాబ్దాల ఉద్యమానికి ఫలితం లభించింది. ఈ సందర్భంగా మెదక్ జిల్లా శివ్వంపేటలో మంద కృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి మండలానికి చెందిన వివిధ గ్రామాల ఎస్సీ వర్గానికి చెందిన ప్రజలు, అలాగే వాళ్ల మద్దతుదారులు సంబురాలు చేసుకున్నారు.
గత 30 సంవత్సరాలుగా అలుపెరగకుండా పోరాటం చేస్తున్నటువంటి మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ నేతృత్వంలో మరి సంఘానికి ఎంతో బలాన్ని చేకూర్చి మరి పట్టు వదలని విక్రమార్కుడ్లా అదే ధ్యేయంగా, అదే ఉద్యమంగా అలుపెరగకుండా పనిచేసి ఎస్సీ వర్గీకరణ ఈరోజు నరేంద్ర మోదీ గారి యొక్క సపోర్ట్ తీసుకొని మరి అదే విధంగా నరేంద్ర మోదీ గారు ఏదైతే మాట ఇచ్చారో మందకృష్ణ మాదిగ గారికి ఆ మాట నిలబెట్టుకొని ఈరోజు సుప్రీంకోర్టులో నిన్న డిక్లేర్ అయింది ఎస్సీ వర్గీకరణ. ఈ వీళ్ళు చేసిన 30 సంవత్సరాల నుండి వీళ్ళు చేసిన పోరాటం నిన్నటితో వీళ్ళ హృదయాల్లో ఒక గొప్ప సంతోషాన్ని నిలిచింది. వీళ్ళు మునుముందు ఇంకెన్ని పోరాటాలు చేసినా వీళ్ళతో భారతీయ జనతా పార్టీ ఎల్లవేళలా వీళ్ళ వెన్నుండి వీళ్ళకిచ్చిన మాటలన్నీ కూడా నెరవేరుస్తుంది. ఎల్లవేళలా భారతీయ జనతా పార్టీ ఎంఆర్పిఎస్ వాళ్ళతో కలిసి నడుస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క శుభ సందర్భంలో శివంపేట్ ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు శివంపేట్ చౌరస్తాలో ఈ యొక్క పాలాభిషేక కార్యక్రమం
అయినటువంటి సుప్రీంకోర్టు తీర్పు ఈరోజు ఎస్సీ క్లాసిఫికేషన్ అనగా ఎస్సీ షెడ్యూల్ కులాల వర్గీకరణకు అనుకూలంగా తీర్పునివ్వడం జరిగింది. గౌరవ మందకృష్ణ మాదిగ గారు నేతృత్వంలో 30 సంవత్సరాల అల్పెరగని పోరాటం, 59 ఉపకులాల జనాభా నిష్పత్తి ప్రకారం సమన్వయం జరగాలన్న ఉద్దేశంతో అనేక పోలీసులు నిర్బంధాలు, త్యాగాలు, వివిధ అనేక ఉద్యమ రూపంలో ఘట్టాలు, త్యాగాలు ఎదుర్కొన్న భారతదేశ చరిత్రలోని సుదీర్ఘమైన ఒక సామాజిక న్యాయమైన పోరాటం జరిగింది. అందులో భాగంగా ఈ యొక్క పోరాటానికి ఈరోజు మాదిగ ఉపకులాల జీవితాల్లో వెలుగును నింపింది. ఈ యొక్క తీర్పు వల్ల మాదిగ ఉపకులాల, మాదిగలు, మాదిగల ఉపకులాలకు ఈ యొక్క జీవితాలలో వెలుగునిచ్చిందని చెప్పవచ్చు. విద్య, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగాలలో అనేక భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా జనాభా నిష్పత్తి ప్రకారం ఎస్సీ వర్గీకరణ జరగాల్సిందే అని ఈరోజు సుప్రీంకోర్టు చారిత్రాత్మకమైన మాదిగ జాతి భావిస్తుంది. కావున ఈ యొక్క తీర్పు మాదిగ జాతి ఎంతో ప్రాతినిధ్యం వహిస్తూ ఎంతో గౌరవంగా స్వాగతిస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క తీర్పును ఆసులు బాసిన మాదిగ అమరవీరులకు ఈ యొక్క తీర్పును అంకితం చేస్తున్నామండి. అదేవిధంగా మందకృష్ణ మాదిగ అల్పెరగని పోరాటం చేసి మా యొక్క నాయకత్వంలో ఆయన యొక్క నాయకత్వంలో మమ్మల్ని ముందుకు సాగినాం కనుక ఇప్పుడు కూడా ఆయన మాట తూచా తప్పకుండా ఎలాంటి కార్యక్రమాన్ని మాకు ఇచ్చినా కానీ మేము తూచా తప్పకుండా పాటిస్తామని చెప్పదగి ఈరోజు మన మెదక్ జిల్లా శివ్వంపేట మండలంలో
గారి ఉద్యమ పోరాటంలో మరి ఈరోజు నిన్న వచ్చిన తీర్పు శుభ సంతోషకరం అని చెప్పి గుర్తు చేస్తూ, అలుపెరగని పోరాటం 3 దశాబ్దాలు అంటే 30 సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసి జాతి ఆత్మగౌరవాన్ని కాపాడుతూ సమాజానికి మేలు చేసిన నాయకత్వం నాయకుడు అంటే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు అని చెప్పవచ్చు. మరి ఎంతోమంది అవమానాలు చేసినా, ఎంతోమంది హేళన చేసినా, ఎంతోమంది తప్పుడు ప్రచారం చేసినా, ఎంతోమంది ఇబ్బందులు పెట్టి నిర్బంధం చేసి జైలు పాలు చేసిన పట్టు విడవకుండా మరి పట్టు విడవని విక్రమార్కుడిలాగా మరి తన ఒక 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం నడిపిన నాయకుడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు. అదేవిధంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఉద్యమం వల్ల జాతి ఆత్మగౌరవాన్ని కాపాడుతూ సమాజానికి మేలు చేయడం జరిగింది. సమాజానికి మేలు చేయడం అంటే గుండె జబ్బు పిల్లలకు ఆరోగ్యశ్రీ సాధించడము, మరి వృద్ధులు వితంతులకు పింఛను సాధించడము, ఆకలి కేకల పోరు పెట్టి మరి 2-4 కిలోల బియ్యం కాదు 6 కిలోల బియ్యం కావాలని చెప్పి ఈ సమాజానికి అందరికీ సేవ చేసిన నాయకుడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారిని గుర్తు చేస్తున్నాం. అంతేకాకుండా ఒక 4 సంవత్సరాలు వర్గీకరణ ఉద్యమం అమలయ్యి 4 సంవత్సరాలు మాదిగ మాదిగ ఉపకులాలు ఫలాలు అనుభవిస్తున్న క్రమంలో కొంతమంది స్వార్థపరులు దాన్ని జీర్ణించుకోలేక మరి దాన్ని సుప్రీంకోర్టు ద్వారా చేయాలని చెప్పి దాన్ని అదొక అడ్డం పెట్టి దాన్ని కొట్టేపేయడం జరిగింది. అయినా ఈ వర్గీకరణ అయితేనే జాతి బాగుపడతాయని చెప్పి మాదిగ మాదిగ ఉపకులాలు బాగుపడతాయని చెప్పి ఉద్దేశంతో ఎంతో ఇబ్బందులు ఎదుర్కొన్న, ఎంతోమంది ప్రాణ త్యాగాలు చేసిన వర్గీకరణే ముఖ్యం. మాదిగ మాదిగ ఉపకులాలు మాదిగ జాతి భవిష్యత్తు బాగుపడాలంటే వర్గీకరణతోనే సాధ్యమని చెప్పి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు నడుపుతున్న ఉద్యమంలో ఎంతో మంది ప్రాణాలు అర్పించారు. ఆ మాదిగ బిడ్డలకు కూడా మరి మేము వారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నట్టు వారి ఉద్యమ స్ఫూర్తితోటే ఈరోజు ఈ వర్గీకరణ సాధించుకుని సుప్రీంకోర్టు తీర్పు అందిందని చెప్పి గుర్తు చేస్తున్నాం. అంతేకాకుండా మరి మాదిగ మాదిగ ఉపకులాలు ఈరోజు ఒకప్పుడు ఏమవుతుందో ఏమవుతుందో మాదిగ మాదిగ ఉపకులాలకు వర్గీకరణ రాకపోవడం వల్ల జనాభా దమాషిక ప్రకారం మరి ఫలాలు అందలేకపోతున్నాయి. కాబట్టి మరి మహాత్ముడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారానే ఈ ఫలాలు ఈ వర్గీకరణ జరుగుతుందని చెప్పి గుర్తు చేస్తూ మరి అందుకే అందులో భాగంగానే మరి నిన్న వచ్చిన సుప్రీంకోర్టు తీర్పును మేము గౌరవిస్తూ మెదక్ జిల్లా కమిటీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ నాయకత్వం.